Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈ వీడియోలో అయితే మీకు క్యాప్సికమ్ అంటే పెద్ద క్యాప్సికమ్ కాకుండా చిన్న ఉంటాయి చూసారా, వాటితో అయితే కర్రీ చూపించబోతున్నాను. చాలా బాగుంటాయి. ఏ మా చిన్నప్పుడు అయితే వీటిని బొంగ పచ్చిమిర్చి అనేవాళ్ళండి, బొంగ పచ్చిమిరపకాయలు. మరి మీరేమని పిలుస్తారో నాకు తెలీదు. అంటే క్యాప్సికమే, చిన్న క్యాప్సికమ్ అనమాట, చాలా చిన్నవి. చిన్నప్పుడైతే మా ఫాదర్ తీసుకొస్తే నాకు టెన్, నాకు ఎయిట్ అట్లా ముందే లెక్కేసేసుకునేవాళ్ళం. సూపర్ ఉంటుంది. దీంతో రెండు రకాల కూరలు అయితే చేయొచ్చు అనమాట. ఇవాళ అయితే పాటోళీ టైప్ కూర చూపిస్తున్నాను. దానికైతే ఫస్ట్ ఆ క్యాప్సికమ్ని చక్కగా కడిగి పెట్టుకున్నాను. తర్వాత శనగపిండి, అందులో కొద్దిగా ఉప్పు కారం వేసి మనం బజ్జీల పిండి మాదిరి కలిపి ఉంచుకోవాలండి. చూసారు కదా, టెక్స్చరు ఇలా ఉంటే సరిపోతుంది. ఈ కర్రీ అయితే మనం ఈ కర్రీ పెట్టుకున్నాక సైడ్ చారు కానీ రసం కానీ పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. తర్వాత ఇదిగోండి ఈ క్యాప్సికమ్ని కొంచెం కట్ చేసుకోవాలి. మనం గుత్తి వంకాయ కట్ చేస్తాం చూసారా, అలాగైతే కట్ చేసుకోవాలి. ఇందులో స్టఫింగ్ ఏం పెట్టమండి, ఇందులో స్టఫింగ్ పెట్టినా పెద్దగా నిలవదనమాట. సో ఇంకో టైప్ ఆఫ్ కర్రీ చూపిస్తాను, అది ఇంకా బాగుంటుంది. అది చపాతీలోకి రైస్కి చాలా బాగుంటుంది. అంటే దానికి ఆనియన్ యూజ్ చేయాలన్నమాట. కార్తీక మాసం వెళ్ళిపోయాక నేను అవైతే చూపిస్తాను. ఇవి ఇప్పుడు బాగా వస్తాయండి, వింటర్ సీజన్లో ఇప్పుడు బాగా చిన్నవి బాగా వస్తాయన్నమాట. దొరికితే మాత్రం అస్సలు వదలొద్దండి, చాలా టేస్ట్ అయితే మామూలు క్యాప్సికమ్ లాగా ఉండవు, కొంచెం కారం కూడా స్పైసీనెస్ కూడా ఉంటుంది. వీటితో బజ్జీ కూడా వేస్తారు కదా, క్యాప్సికమ్ బజ్జీ మన బజ్జీల బండి దగ్గర వేస్తారు చూసారా, అవే క్యాప్సికము. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా అయిపోతుంది చాలా. ఎవరైనా చేసేసుకోవచ్చు, చిన్నవాళ్ళైనా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్, మగపిల్లలు ఎవరైనా చేసేసుకోవచ్చు. ఇప్పుడు బాండి పెట్టి హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వేసాం కదా, ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయ్యాక ఈ క్యాప్సికమ్ అయితే అందులో వేయాలన్నమాట. జాగ్రత్తగా వేయండి, కొంచెం అంటే ఆయిల్ ఎక్కువ ఉంది కదా, ఇవి మనం వాష్ చేసాం కదా కొంచెం చిందుతాయి, పచ్చిమిర్చి కదా. తర్వాత ఈ ఆయిల్ కర్రీకి యూజ్ చేస్తామండి. జస్ట్ ఇవి వేగడానికి కొంచెం ఎక్కువ వేసామన్నమాట ఆయిల్. నేనైతే కొంచెం దూరం నుంచి వేస్తున్నానండి, అంటే ఆయిల్ చిందుతుందేమో అని. అంటే పక్కన ట్రైపాడ్ ఉంది మాది, ఇక్కడ గ్యాస్ గట్టు చాలా చిన్నగా ఉంటుంది, గబుక్కుని వెనక్కి వస్తే ట్రైపాడ్ పడుతుందని నేను ఇంకా దూరంగా వేస్తున్నాను. తర్వాత ఆయిల్లో వేసిన తర్వాత కొంచెం చిందుతాయి కదా, సో మూత పెట్టేసి మనం ఇట్లాగా మిక్స్ చేసామంటే అంటే ఒకే చోట అవి ఫ్రై అవ్వకుండా మొత్తం ఆయిల్ అంతా దానికి హీట్ అయిన ఆయిల్ అంతా క్యాప్సికమ్కి అయితే పడుతుంది.
వీటిని బొంగు పచ్చిమిర మిరపకాయలు అంటారని మీకు తెలుసా తెలీదా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా చిన్నప్పుడైతే వీటిని అలాగే అనేవాళ్ళం, బుంగ పచ్చిమిర్చి అనేవాళ్ళం అనమాట. కాజు పేస్ట్తో గ్రేవీ కర్రీ కూడా చేస్తారు దీంతో. అంటే ఆనియన్ వేస్తారు చెప్పా కదా కార్తీక మాసం ఎలాగా నేను అది కూడా చూపిస్తాను. సో ఇట్లాగా కొంచెం సిమ్లోనే పెట్టాలండి స్టవ్, ఎందుకంటే ఇది తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇవి చిన్నవి కదా, పెద్దవి కాదు కదా, చిన్నవి కదా. మధ్యలో ఒకటి రెండు సార్లు తిప్పుతూ ఉండాలన్నమాట. అంటే ఇట్లాగే మూత పెట్టి మనం బాండిని ఒకసారి పట్టుకుని మిక్స్ చేస్తూ ఉంటే, అంటే మూత తీసి చేస్తే ఏంటంటే కొంచెం ఆయిల్ చిందుతుంది. సో అలాగే మూత పెట్టేసి మధ్య మధ్యలో అట్లా రౌండ్గా తిప్పుతూ ఉండాలన్నమాట. తిప్పుతూ ఉంటే ఆ హీట్ అయిన ఆయిల్ మొత్తం అన్నిటికీ పట్టి అది వేగుతుంది. ఇక్కడ నేను కెమెరా ఆఫ్ చేశాను అనుకుని ఆన్లో ఉంచేసానండి. అది యాక్చువల్గా అక్కడ కట్ చేసేసి మళ్ళీ తర్వాత మూత తీసి చూపిద్దాం అనుకున్నాను. సో ఆఫ్ చేశాను అనుకుని ఆన్లో ఉంచాను. పొద్దున పూట అసలు బాక్సులు, పిల్లల బాక్సులు, పిల్లల జళ్ళు హడావిడండి. ఏదైనా మార్నింగ్ రెసిపీ ఏదైనా షూట్ చేయాలంటే మాత్రం నాకు కొంచెం చుక్కలే కనిపిస్తే హడావిడి హడావిడిగా అనమాట. మళ్ళీ ఇన్ టైంలో వాళ్ళకి అందకపోతే ఇంట్లో వాళ్ళేమో అరిచేస్తూ ఉంటారనమాట, నీ షూటింగ్స్ అవి తర్వాత ముందు మాకు ఇవ్వని. అంటే కోపంగా అని కాదులేండి, కానీ మామూలుగా అంటారు మా హస్బెండ్, తర్వాత ఆరామ్సే చేసుకోవచ్చు కదా ఏదన్నా రెసిపీ అని. అంటే అన్ని కూరలు ఏం చేసుకుంటాం అని మార్నింగ్ చేసేవి, మార్నింగ్ పిల్లలు తినేవి ఇష్టంగా తినేవి చేస్తాం కదా, వాళ్ళకి ఏదో ఒకటి చేసి పెట్టేసి మనం ఇష్టంగా తినేవి చేసుకోలేం కదా. అందుకని మంచి కూరలు ఏమన్నా చేసినప్పుడు ఇలా షూట్ చేస్తాను. కొంచెం ఇక్కడ బోర్ అనిపిస్తే స్కిప్ చేసుకోండి. చెప్పా కదా ఆఫ్ చేసా అనుకుని ఆన్లోనే ఉంచానమాట. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఒకసారి మళ్ళీ మిక్స్ చేసిన తర్వాత అక్కడ దాదాపు ఒక టూ మినిట్స్ దాకా పట్టినట్టుంది. నేను one and half minute two minute camera అలా ఉంచేసాను. చూసారా మీకు అక్కడ వాటి పైన పీల్ కలర్ చేంజ్ అయింది తెలుస్తుంది చూసారా. ఇప్పుడు ఈ టైంలో జస్ట్ కొంచెం సాల్ట్ అలా స్ప్రింకిల్ చేయండి. అంటే వాటికి సరిపడా, ఆ బొంగ పచ్చిమిర్చికి సరిపడా మాత్రమే, ఎక్కువ వేయొద్దండి. లేదంటే మనకి కర్రీలో ఉప్పు అది వేసుకుంటాం కదా, ఇవి మాత్రం కారంగా అనిపిస్తాయి ఉప్పు లేకుండా. ఉప్పు అలా స్ప్రింకిల్ చేసి ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ just one or two minutes సిమ్లో పెట్టేసి అలా మూత పెట్టారంటే సాల్ట్ వాటికి పడుతుంది. అవి చూసారా బాగా ఫ్రై అయ్యాయి. అలా కలర్ చేంజ్ అయ్యేట్టు ఫ్రై అవ్వాలండి, అయితేనే బాగుంటాయి, లేకపోతే కొంచెం పచ్చి పచ్చిగా అనిపిస్తాయి. ఇలా ఫ్రై అయితే ఏంటంటే పిల్లలు కూడా తినచ్చు, బాగుంటాయి అన్నమాట.
సో వాటినైతే ఇప్పుడు మనం తీసేసి పక్కన పెట్టేసుకుందాం. ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే ఇందాక మనం శనగపిండి మిక్స్ చేసుకుని పెట్టాం కదా, బజ్జీ పిండిలాగా శనగపిండి మిక్స్ చేసి పెట్టుకున్నాను చూసారా, ఆ శనగపిండిని అయితే అందులో వేయాలి. అయితే పిండిలో జీలకర్ర వేయడం మర్చిపోయాను నేను. పిండిలో జీలకర్ర కానీ వాము కానీ వేసుకోండి, వేయడం మర్చిపోయాను. అందుకని నేను ఇప్పుడు ఆయిల్లో అయితే జీలకర్ర వేసాను. ఎందుకంటే శనగపిండి గ్యాస్ ఫామ్ అవుతుంది కదండి, అలాంటి ప్రాబ్లమ్స్ ఏం రాకుండా ఉండాలంటే పిల్లలు కూడా తింటారు కదా, ఇంట్లో పెద్దవాళ్ళు తింటారు, పిల్లలు తింటారు. సో కొంచెం వాము కానీ జీలకర్ర కానీ your wish, తాలింపులో వేసుకోవచ్చు, లేదంటే పిండిలో అయినా వేసేసుకోవచ్చు అనమాట. అలా వేసాక చూసారు కదా వీడియోలో, ఒక్కసారి బాండిని అలాగా ఆయిల్ చుట్టూ వచ్చేట్టు అలా పెట్టి ఒక్క నిమిషం మూత పెట్టేసి ఉంచేయండి. మనకప్పుడు అడుగున కొంచెం కాలుతుందనమాట. అప్పుడు ఒక్కసారి తీసి మొత్తం మిక్స్ చేయాలి. అయితే ఈ కర్రీ చేసుకోవాలంటే కొంచెం పేషెన్స్, అంటే ఓపిక కావాలి. ఓపిక అంటే ప్రాసెస్ పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, కాకపోతే ఈ శనగపిండిని మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే పైన కుక్ అవ్వదు, అడుగున మాడిపోతూ ఉంటుంది. మనకు ఒక దోశలాగా లేయర్ వచ్చేస్తుంది అడుగున అనమాట, మాడిపోతుంది. అలా కాకుండా దీన్ని మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉంటే గడ్డలు గడ్డలుగా కాకుండా కర్రీ మనకి పొడి పొడిగా వస్తుందన్నమాట. శనగపిండి అనేది పొడి పొడిగా వస్తుంది. లాస్ట్లో ఫైనల్గా కర్రీ చూడండి చాలా బాగుంటుంది. ఇదిగోండి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేసి మళ్ళీ ఒక్కసారి మిక్స్ చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అవసరం అనుకుంటే వెయ్యండి. మనకి అది ఏమంటారు, కర్రీ టెక్స్చర్ అనేది మారుతూ ఉంటుంది, అంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్గా వస్తుంది, రూపాంతరం చెందుతుంది అంటారు చూసారా. అలాగా మీకే అబ్జర్వ్ చేస్తే మీకే అర్థమవుతుంది. ఫస్ట్ తడి తడిగా పిండి పిండిగా ఉన్నది, తర్వాత కొంచెం లేయర్ లాగా కట్టినట్టు అవుతుంది, తర్వాత దాన్ని మిక్స్ చేస్తే కొంచెం ముద్దలాగా అవుతుంది. చూసారా ఫైనల్గా చూసారా ఎలాగా పొడి పొడి రాలుతూ అలా వచ్చేసింది. అట్లా రావాలండి. మొత్తం ఒకే కన్సిస్టెన్సీలో అలా మిక్స్ చేసుకుంటూ వస్తే అలా పొడి పొడిగా వస్తుంది. అయిపోయినట్టే కర్రీ. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న క్యాప్సికమ్ వేసేసి మూత పెట్టేయండి. తినేటప్పుడు మిక్స్ చేసుకోవచ్చు. ఎవరికి ఎన్ని క్యాప్సికమ్ కావాలంటే ఆ క్యాప్సికము ప్లస్ ఈ పిండి వేసుకుని కలుపుకొని తింటే ఉంటుందండి, సూపర్ ఉంటుంది. చారు కానీ రసం కానీ పెట్టుకుని అందులో నంచుకున్నా బాగుంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్.